అందరికీ నమస్తే. విప్పింగ్ పౌడర్ తోటి మనం విప్పింగ్ క్రీమ్ అంటే కేక్ కోసం చేస్తాం కదండి, క్రీమ్స్ డెకరేషన్ కోసము, అది ఎలా చేయాలి అనేది మనం క్రీమ్ తోటి మామూలుగా విప్పింగ్ క్రీమ్ దొరుకుతుంది కదండి, అమూల్ విప్పింగ్ క్రీమ్, దాంతో కూడా చేసుకోవచ్చు. అలాగా లేకుండా మనకి విప్పింగ్ పౌడర్ దొరుకుతుంది ఇలాగా బ్లూ బర్డ్ కంపెనీది. ఇది సిక్స్టీ రూపీస్ ఉంటుందండి, ఫిఫ్టీ గ్రామ్స్. చూడండి ప్యాకెట్ అనేది లోపల ఇలా ఉంటుంది, బ్లూ బర్డ్ అనమాట ఈ కంపెనీ. చాలా మంచిగా మనకి కేక్ మీద డెకరేషన్కి చాలా మంచిగా ఉంటుందండి ఇది. మనం ఎలా చేయాలంటే ఫస్ట్ మనం ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఫిఫ్టీ గ్రామ్స్కి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోయాలి. చల్ల నీళ్ళు పోయాలి, వేడి నీళ్ళు పోయొద్దు. చల్ల నీళ్ళు అంటే మామూలుగా ఫ్రిడ్జ్లో వాటర్ అయినా పోయొచ్చు, లేకపోయినా మామూలుగా మనకి బిందెలో నీళ్ళు ఉంటాయి కదా, నార్మల్ నీళ్ళు, ఆ రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ కూడా వేయొచ్చు. లేకపోతే మీరు ఫ్రిడ్జ్లో కొంచెం సేపు పెట్టి ఒక థర్టీ మినిట్స్ ఆ వాటర్ కూడా వేయచ్చు. ఒక్క ప్యాకెట్కి హండ్రెడ్ ఎంఎల్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్కి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను ఐదు ప్యాకెట్స్ వేసుకున్నాను అండి, అంటే ఐదు ప్యాకెట్ల బ్లూ బర్డ్ వేసుకున్నాను పౌడరు, విప్పింగ్ పౌడరు. దానికి నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. అంటే ఐదు ప్యాకెట్లు కాబట్టి ఒక్కొక్క ప్యాకెట్కి హండ్రెడ్ ఎంఎల్, అలాగా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వేసాను. వేసి దీనిని మనం ప్యాకెట్ మీద ఏం చెప్తారంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టండి, తర్వాత విప్ చేసుకోండి ఇలాగా అంటారు. కానీ నేను ఒక థర్టీ మినిట్స్ పెట్టానండి ఫ్రీజర్లో. థర్టీ మినిట్స్ తర్వాత తీసి ఇలాగా బీటర్ తోటి విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ లేకపోతే మనకి నార్మల్గా మజ్జిగ కవ్వం ఉంటుంది కదండి, దాంతో చేస్తే కొంచెం టైం ప్రాసెస్ అండి, చాలా టైం పడుతుంది. ఇలాగ బీటర్ ఉందనుకోండి మనకు ఎలక్ట్రిక్ బీటరు, చాలా త్వరగా క్రీమ్ అనేది తయారైపోతుంది. నేను ఇది ఫిలిప్స్ తీసుకున్నాను అండి, విప్పింగ్ ఇది బీటర్ అనేది విప్పింగ్ కోసమని, చాలా మంచిగా ఉందండి ఇది ఫిలిప్స్ది కంపెనీది. తర్వాత నేను కొంచెం వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, అది ఫ్లేవర్ కోసము. దీంట్లో ఇంకొకటి మనం చక్కెర వేయాల్సిన అవసరం లేదు, ఆడి ఈ పౌడర్ అనేది స్వీట్గా ఉంటుంది. నార్మల్గా మనం అమూల్ విప్పింగ్ క్రీమ్ తీసుకుంటే దాంట్లో షుగర్ వేస్తాం, అందులో చప్పగా ఉంటుంది కాబట్టి షుగర్ వేస్తాం. ఇందులో చక్కెర వేయాల్సిన అవసరం లేదు, దీంట్లో ఆల్రెడీ స్వీట్నర్ ఉంటుంది కాబట్టి చక్కెర వేయొద్దు. ఫస్ట్ మనం బీటర్ ఒక త్రీ మినిట్స్ స్పీడ్గా తిప్పుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు నేను విప్పింగ్ క్రీమ్ కొంచెం చిక్కబడింది అన్నాక మనము వెనీలా ఎసెన్స్ వేసుకున్నాక ఇంకొక త్రీ మినిట్స్ మళ్ళీ ఇలాగ స్పీడ్గా బీట్ చేస్తే మనకు విప్పింగ్ క్రీమ్ అనేది మంచిగా రెడీ అవుతుందండి. చూడండి విప్పింగ్ క్రీమ్ అనేది ఎలాగ ఉండాలి అంటే చూడండి మనకి ఎలాగ వస్తుంది, డిజైన్ డిజైన్ కనిపిస్తుంది కదండి. ఇలాగ వచ్చిందంటే మంచిగా విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మనకు విప్పింగ్ క్రీమ్కు మన అమూల్ విప్పింగ్ క్రీమ్కి కింద మనకి ఎలా తయారు చేసుకోవాలంటే అది ట్వెల్వ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. అమూల్ విప్పింగ్ క్రీమ్కి చెప్తున్నా, ట్వెల్వ్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. తర్వాత మన గిన్నెలో కింద ఐస్ క్యూబ్స్ పెట్టుకొని పైన గిన్నె పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. దీనికి కింద ఐస్ క్యూబ్స్ అవన్నీ ఏం అవసరం లేదండి, చాలా ఈజీగా తయారైపోతుంది విప్పింగ్ క్రీమ్. చూడండి మనం ఇలాగంటే ఇందాక చూపించా కదండి, అలాగంటే మనకి కింద పడకుండా ఉంటే విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.